అండి మొక్కజొన్నలతో మంచి స్నాక్స్ అండి, ఎంత బాగుంటాయి ఇవి. మీకు పిల్లలకు కూడా ఇష్టమే అవుతాయి. ఇవి మొక్కజొన్న పొత్తులండి, మామూలువేను, అమెరికన్ కార్న్ కాదు, మామూలు ఈ సీజన్ కదా ఇది. ఇది ఒక మొక్కజొన్న కండి ఒలిచానండి. ఇవి మీరు ఎక్కువ ఒలుచుకుంటే చాలా వస్తాయి. దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అయితే ముదురు మొక్కజొన్న కండీలు మాత్రమే తీసుకోవాలండి, లేకపోతే తడి ఎక్కువ ఉంటుంది, బాగుండదు. కొంచెం తగినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఇంకొక వాయి కూడా గ్రైండ్ చేస్తున్నాను. దీనిలో తడి ఇంక ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం శనగపిండి వేసుకోవాలండి. కొంచెం పసుపు, అలాగే కొంచెం మనం కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగానే కారం వేసాను, మీ టేస్ట్ తగినంత వేసుకోండి. ఇప్పుడు కలిపి చూసుకోవాలండి. ఇవి సిలిండర్ షేప్లో వచ్చేటట్టుగా రావాలంటే ఇంకొంచెం తడి ఉంది, కొంచెం శనగపిండి వేసాను. వీలైనంత వరకు బాగా ముదురు కండలు అయితే మీకు తడి తక్కువ ఉంటుంది కాబట్టి శనగపిండి తక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కరకరలాడటానికి కొద్దిగా బియ్యపిండి కూడా వేసాను. పిండి అంతా ఒకసారి ఇలా కలుపుకుని ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా మీకు ఎంత పొడవు కావాలి ఇవి అలా చేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ పొడవు రావండి ఇవి, ఎందుకంటే విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం బాండీ పెట్టి ఇవి నూనె మునిగేంత వరకు, అంటే కొంచెం తక్కువ నూనె పడుతుందండి, ఎక్కువ మునగక్కర్లేదు, హైట్ ఎత్తు ఉండవు కదా అవి, పొడవుగా ఉండవు ఉంటాయి కానీ. కాబట్టి ఇలా చేసుకుని సిలిండర్ లాగా అంచులు అటు ఇటు నొక్కాలండి. చూసారు కదా, ఇలా వేసుకుని వాయంతా తయారైన తర్వాతే మనము ఒక్కసారి వేసుకోవాలి, లేకపోతే కొన్ని వేగుతాయి కొన్ని వేగవు. దీన్ని ఫ్లేమ్ మట్టుకు మీడియం కంటే కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల కంటే వేగుతాయండి. మొక్కజొన్నలో ఫైబర్ బాగుంటుంది కాబట్టి తొందరగా వేగవు. అవి బాగా వేగినప్పుడే మంచి టేస్ట్ ఉంటాయి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా ఇలా మంచి రంగు వచ్చాయి కదండి. ఇవి తీసేసి మనం టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. టిష్యూ పేపర్ మీద కూడా అవసరం లేదు, నూనె అసలు పీల్చలేదు, చాలా తక్కువ అనమాట. కానీ టేస్ట్ అయితే భలే ఉంటాయండి. వేడి వేడి మీద తింటే ఎన్నైనా తినేస్తారు మీరు, పిల్లలైతే ఇంకా అడుగుతారనమాట. అయితే ఇదే పిండితో మనం వడలు కూడా చేసుకోవచ్చండి, కానీ ఆ టేస్ట్ ఎప్పుడు చేసేది కదా వేరేగా ఉంటుంది. ఇది ఇప్పుడు అల్లం పచ్చడిలో వాటర్ కలుపుకొని మనం ఇలా తినొచ్చు, లేదంటే టమాటో సాస్లో అయినా తినొచ్చు, గ్రీన్ చట్నీలో అయినా తినొచ్చండి. చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే మీకు ఇవి చీజ్ లేకుండా నగ్గెట్స్ అండి, ఇవి నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching.